శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద.
గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.
గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
ఏదేమైనా చాలా సంతోషకరం. ఈ హాస్పిటల్ అందరికీ అందుబాటులో ఉండి పేదలకు వైద్యం కొద్దిగా అందుబాటులో ఉంచి వారందరికీ అనువుగా సేవ చేసి, ఏదైతే మన వాళ్ళ బస్ స్టాండ్ దిగినా చాలామంది ఇక్కడికి వస్తారు కాబట్టి వారందరూ కూడా ఫీజు కూడా తక్కువ తీసుకొని వారందరికీ మంచి సేవలు అందిస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మీ పేరు మంచి పేరు వస్తే హాస్పిటల్కి చాలామంది అందరు వస్తూ ఉంటారు. ఒకరిద్దరికి మంచి పేరు, అది పబ్లిసిటీ, మౌత్ పబ్లిసిటీ అవుతామంటే హాస్పిటల్కి మంచి పేరు వస్తుంది. దాన్ని నిర్వాహకులు కూడా ఒక మంచి అంటే రిసీవింగ్ కానివ్వండి, మన పేషెంట్ల పట్ల ఒక మర్యాద అంత పాటిస్తే మంచిదని చెప్పి కోరుకుంటున్నా.
ఈరోజు మన మిర్యాలగూడలో దినదినాభివృద్ధి చెందుతున్న మన మిర్యాలగూడ పట్టణానికి నూతనంగా కొత్త హాస్పిటల్ ఒకటి ప్రారంభోత్సవం జరుగుతుంది. అమూల్య హాస్పిటల్. దీని యాజమాన్యం పందిల పద్మావతి వాళ్ళ హస్బెండ్, వాళ్ళ ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ ఏర్పాటు జరిగింది. హాస్పిటల్ బస్ స్టాండ్కి ఆపోజిట్లో పెట్టినని అర్థం చేసుకోవాలి. యాక్చువల్లీ పద్మావతి అంటే సర్వీస్ యాక్టివిటీ ఫస్ట్ నుంచి ఆమె సర్వీస్లో ఫైనాన్షియల్ పెద్ద సీరియస్ తీసుకోకుండా పబ్లిక్ సర్వీస్లోనే ఎక్కువ ఉన్నది. చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాము. ఆమె చాలా స్టేజ్ దాకా పై దాకా కూడా వెళ్ళి పనిచేస్తుంది. ఈ ఈ సర్వీస్ దాంట్లో ఈ ప్రజలకు కూడా ఆ ప్రకారంగా సర్వీస్ చేసేసి తప్పకుండా ఉండాలనే ఉద్దేశం మీద ఈ హాస్పిటల్ పెట్టారని నేను భావిస్తున్నా. తప్పకుండా ఈ హాస్పిటల్ సక్సెస్ఫుల్ అవుతుంది.
ఏ మెయిన్ మన పెద్ద పెద్ద ఆపర్చునిటీ, మనం మేజరు అది ఆపరేషన్ సిస్టమ్ తీసుకొని దానికోసం వెయిట్ చేసే కన్నా ఎక్కువ మందికి ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసే విధంగా హాస్పిటల్, జనరల్ హాస్పిటల్ మెయింటైన్ చేసేస్తే.
మన బస్టాండ్ ఎదురుగా మన అహల్య హాస్పిటల్ యొక్క అమూల్య అమూల్య హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చినాను. ఈరోజు పందిర్ల పద్మావతి యొక్క ఇంత ఇంతవరకు ఎన్నో సేవలు చేసిండ్రి. అదే కాకుండా ఈ హాస్పిటల్లో కూడా బడుగు బలహీన వర్గాలకు ఈ యొక్క వైద్యం అందే విధంగా ఎక్కువ ఖర్చు కాకుండా తక్కువ ఖర్చుతో అందరూ ఎస్సీ ఎస్టీ బీసీలందరినీ చూసుకొని సామాన్యమైన తక్కువ ఫీజు గట్రా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతకంటే ఎక్కువ ఏం చెప్పలేదు. Thank you అక్క.
గూడలో అమూల్యమైన హాస్పిటల్ అమూల్య హాస్పిటల్ పెట్టడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకి ఫస్ట్ నుంచి కూడా పందిర్ల పద్మావతి గారు, రామూర్తి గారు ఎప్పటి నుంచో ప్రజా సేవలో ముందున్నారు. వాళ్ళ పంచాయత్ సెక్రటరీ ఉన్నప్పుడు ఆయన కూడా ఎంతో మందికి సేవ చేసిండు. గత గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా పందిర్ల పద్మావతి గారు కరోనా టైంలో కూడా చాలా మందికి ఎంతో సేవలు చేసింది. ఆ ఒక బిడ్డ, ఆ బిడ్డ కూడా అమెరికా ఉంటుంది. ఆ డబ్బుల కోసం కాదు ఆమె చేసింది, సేవ దృక్పథం ఉంది కాబట్టి హాస్పిటల్ పెట్టుకొని ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి మంచి బ్రహ్మాండంగా బస్టాండ్ మీద పెట్టడం బస్టాండ్ ఎదురుగా పెట్టడం చాలా మంచిగా ఉంది. కార్యక్రమానికి వచ్చిన మా శంకరన్న, అదేవిధంగా మా స్కైలాబ్ అన్న గారికి, మా లింగన్న గారికి, అదేవిధంగా మైలేజ్ అన్న గారికి, మా బండి చంద్రన్న గారికి, మా సీనన్న గారికి, వెంకటేశ్వర అన్న అందరికీ కూడా పేరు పేరున.
మన దినదిన అభివృద్ధి అవుతున్న మన మిర్యాలగూడ పట్టణంలో బస్టాండ్ ఆపోజిట్లో అమూల్య హాస్పిటల్ అనేది ఒక ఎండి గారు డాక్టర్ అన్వర్ గారితో ప్రారంభ డాక్టర్ గారితో ప్రారంభిస్తున్నాము. ఈ హాస్పిటల్కి ప్రారంభోత్సవానికి వచ్చేసిన మా మిత్రుడు, ముప్పై సంవత్సరాల ప్రాణ మిత్రుడు శంకర్ నాయక్ గారికి, కొద్ది ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇతర పార్టీలు, అన్ని పార్టీ వాళ్ళు కూడా మా మిత్రులు, కరుడు కట్టిన కాంగ్రెస్ పార్టీ నుంచి నేను వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ హాస్పిటల్లో అమూల్య హాస్పిటల్ అనేది మన హాస్పిటల్. మన హాస్పిటల్ అంటే మనము కావాలంటే ఎవరన్నా చేతగాని వాళ్ళకి ఫ్రీగా కూడా చేయడానికి ఇక్కడ వసతులు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ.
మిర్యాలగూడ పట్టణ ప్రజలు దాదాపుగా మనం హాస్పిటల్కి రావద్దనే కోరుకుంటాం. అనివార్య కారణాల వల్ల హాస్పిటల్కి వస్తే మాత్రము మెరుగైనటువంటి వైద్యం అందించి హాస్పిటల్కి పోతే తక్కువ ఖర్చులో నాణ్యమైనటువంటి వైద్యం అమూల్య హాస్పిటల్లో అందుతుందనే విధంగా హాస్పిటల్ యాజమాన్యం కానీ డాక్టర్లు కానీ ఉంటూ ఇక్కడ అంతా ఎక్కువ వీకర్ సెక్షన్ కాబట్టి వాళ్ళని కూడా కొద్దిగా సాధ్యమైనంత తక్కువ ఖర్చులనే వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రానున్నటువంటి రోజుల్లో మిర్యాలగూడలో ప్రముఖ హాస్పిటల్ ఏదంటే అమూల్య హాస్పిటల్ అనే విధంగా వైద్యం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
పరిసర ప్రాంత ప్రజలకు ఒక శుభవార్త. ఈరోజు అమూల్య హాస్పిటల్ నిర్వాధికారులు ఎవరైతే ఉన్నారో పందిర్ల పద్మావతి రామూర్తి గారు వీరి ఆధ్వర్యంలో M D general physician M D Anwar గారితో ఇక్కడ వైద్యం చేయించబడుతుంది.
రెండు కాళ్ళు తొక్కరా వేసి తొక్కుతున్నావు ఒకటే షూ వేసుకొని.
ఇక్కడ ఓపీకి ఐదు వందలు తీసుకుంటారు బయట హాస్పిటల్లో. పేదవారికి, మధ్యతరగతి కుటుంబాలకు ఆసరాగా ఉంటుంది ఈ హాస్పిటల్. అన్ని రకాల సదుపాయాలు ఉంది ఈ హాస్పిటల్లో. మరి ఇట్టి హాస్పిటల్కి ఈ హాస్పిటల్ని మంచిగా అభివృద్ధి చేసుకోవాలి, పేదలకు అందుబాటులో ఉండే విధంగా. మరి ఈ రోజు మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంతాలలో, మిర్యాలగూడ పట్టణంలో ఒక మాయాకాలనీగా ఏర్పడ్డ ఈ డాక్టర్స్ కాలనీని దాన్ని ధీటుగా మరి ఇక్కడ వైద్యం చేయాల్సిన అవసరం ఉంది.
ఏమో.
మనమందరం సహకరించుకోవాలి. తప్పకుండా ఈ హాస్పిటల్ గొప్పగా అభివృద్ధి చెందాలని మనం మన
ఎవరంటే డాక్టర్. ఆ డాక్టరు ప్రాణాన్ని పోస్తున్నాడు కాబట్టి ఇట్లాంటి ప్రాణాలు ఎంతో మందిని కాపాడాలనే ఉద్దేశంతో అమ్మ పద్మావతి గారు హాస్పిటల్ పెట్టడం జరిగింది, అమూల్య హాస్పిటల్. ఈ హాస్పిటల్ ఇంతింతై వటుడింతై అన్నట్లుగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని చెప్పేసి అందరూ దీవించారు. అదేవిధంగా ముందుకెళ్లాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటూ.
మన మెయిన్ ఇది ఓపెన్ చేయడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ ఉండే పేద ప్రజలకు కానీ ఏదైనా కానీ వాళ్ళకి తగ్గట్టు ట్రీట్మెంట్, మంచి ట్రీట్మెంట్ ఇచ్చి ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి చూసుకుంటా మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతోనే పందిర్ల పద్మావతి గారు మేము కలిసి ఆలోచనతోనే ఈ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. మీరందరి సహకారంతో మేము ఇంకా మంచి చేసుకుంటా వైద్యం అదంతా బాగా చేసుకుంటా ఉంటాం. మన దగ్గర అన్ని అన్ని జనరల్ మెడిసిన్ ప్రకారం అన్ని అన్ని విధాలుగా చూసుకుంటామండి. జ్వరాలకు కానీ, ఏవైనా పక్షవాతం కానీ, లివర్ సమస్యలు, కిడ్నీ సమస్యలు, అన్ని విధమైన షుగర్ వ్యాధులు, బీపీకి అన్ని విధమైన స వైద్యం జరుగు ఇక్కడ చూడ చూడగలరు. ఓకే, సో ఏదైనా కానీ మనం ఓవరాల్గా అన్ని ఏ ఎమర్జెన్సీలైనా ఏదైనా కానీ అన్ని విధాలుగా సదుపాయాలు ప్లస్ అన్ని విధాలుగా ట్రీట్మెంట్ చేయగలిగే అంత కెపాసిటీ మనకి, ఆ ఓర్పు అనేది మనకు ఉంది.
మిర్యాలగూడ పట్టణ ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా అమూల్య హాస్పిటల్ యాజమాన్యం తరపున, మా డాక్టర్ షేక్ అన్వర్ గారి తరపున ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ప్రతి ఒక్కరు కూడా మన అమూల్య హాస్పిటల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ అమూల్య హాస్పిటల్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా నేను ఎన్నో ప్ర ప్రజలకి ఎన్నో రకాలుగా రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా, జోన్ చైర్మన్గా వివిధ క్యాడర్లు నేను నిర్వహిస్తూ ప్రజలకు దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో నేను లయన్స్ క్లబ్ నుంచి అనేక రే రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి లయన్స్ స్ఫూర్తి ఉమెన్ ఫౌండేషన్ చైర్మన్గా ఉంటూ కోవిడ్లో అనేక సేవా కార్యక్రమాలకు అందిస్తూ కూడా ఎన్ఆర్ఐ వారి సహకారంతో మరి ఐసోలేషన్ కూడా సెకండ్ కోవిడ్లో ఇంటికి ఒకరు పోయినటువంటి పరిస్థితిలో కూడా నేను దానికి ఎదురించి నా ప్రాణత్యాగం చేసి ప్రజలకు సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఐసోలేషన్ నేను దగ్గరుండిగా దాదాపు ఒక ఆరు ఏడు వందల మందికి నేను ఆ ఐసోలేషన్ ద్వారా నేను ప్రాణదానం చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు మిర్యాలగూడ చుట్టుపక్కల ప్ర ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, మరి నేను ఎప్పటి నుంచో గత కొన్ని సంవత్సరాల నుంచి సేవా దృక్పథంతో ప్రజలకు అందుబాటులో నాకు తెలిసిన విధంగా నేను సేవలు అందిస్తున్నాను. కాబట్టి ఈ అమూల్య హాస్పిటల్ తరపు నుంచి కూడా మీరు ఎవరు కూడా చాలామంది లక్షలు ప్రతి ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా భయం అవుతుంది, లక్షలు ఖర్చుతో కూడుకున్నటువంటి వైద్యాన్ని అందిస్తున్నారు, దానికి భయపడుతున్నారు. కాబట్టి ఈ అమూల్య హాస్పిటల్ ప్రజలకి అందుబాటు ధరలోనే ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికీ తగ్గించే విధంగానే మేము ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా ఎవరికి కూడా మేము డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వకుండా సేవా తత్పరతతో మేము ముందుకు వచ్చి మీకు సేవలు అందించడానికి మరి ఒకసారి ఈ హాస్పిటల్ తరపు నుంచి కూడా మేము ముందుకు రావడం జరిగింది. దీన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో మన హాస్పిటల్ ఉంది. బస్టాండ్ సెకండ్ లాస్ట్ గేట్కి ఎదురుగానే అమూల్య హాస్పిటల్ ఉంది. దీన్ని గమనించుకొని ప్రతి ఒక్కరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ముఖ్యంగా డబ్బుకు వెనక ముందు ఆడ ఆలోచించకుండా వైద్య పరీక్షలు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రీసెంట్గా మా హస్బెండ్కు కొంచెం నెగ్లెక్ట్ చేయకుండా చేయడం వల్ల వైద్య పరీక్షలు చేసుకొని నిర్ధారణ లేకపోవడం వల్ల చాలా మేజర్ ఆపరేషన్ అయ్యి ఇబ్బందికి గురి కావడం జరిగింది. కాబట్టి డాక్టర్ గారు సలహా ఇచ్చిన ప్రకారం వైద్య పరీక్షలు తీసుకొని వైద్యాన్ని మీకు అందుబాటు ధరల్లో మేము ఇస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.